Welcome to my channel. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో యాభై సంవత్సరాల పెన్షన్ విధి విధానాల గురించి, అది ఎప్పుడు రిలీజ్ కాబోతోంది, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ గురించి మనం తెలుసుకుందామండి. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెన్షన్లను అయితే అంద పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని అయితే చేపట్టిందండి. మూడు వేల రూపాయలున్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు చేసింది. అయితే యాభై సంవత్సరాల పెన్షన్ ఎప్పుడు వస్తుంది, దానికి అప్లై చేసుకోవడానికి మనకి ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఏ డీటెయిల్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఏపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలందరికీ ఇచ్చిన శుభవార్త ఏంటంటే, మూడు వేల రూపాయలున్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తూ, ఈ వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని నాలుగు వేల రూపాయలకు చేస్తూ గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయం తీసుకుందండి. దాన్ని ఇప్పటికే అమల్లోకి తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యాభై సంవత్సరాల పెన్షన్ ఎవరెవరికి ఇస్తారు, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం ఇప్పుడైతే చూద్దామండి. యాభై సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన స్త్రీ లేదా పురుషులకు ఎవరికైనా కానీ ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. యాభై సంవత్సరాల పెన్షన్ ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా, ఎంతమందికి ఇస్తారా అని చెప్పేసి అడగడం జరిగింది చాలామంది. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ రావడానికి మనకు ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఇప్పుడు భార్య భర్త ఉన్నట్టయితే భర్తకు అరవై సంవత్సరాలుండి పెన్షన్ ఆల్రెడీ తీసుకుంటూ ఉన్నట్లయితే, భార్యకు యాభై సంవత్సరాలు నిండి పెన్షన్ కోసం అప్లై చేసినట్టయితే అటువంటి సందర్భంలో ఈ పెన్షన్ అనేది రావడం జరగదండి. కేవలం యాభై ఒక్కరికి మాత్రమే, భర్త లేదా భార్య ఇద్దరిలో ఎవరికో ఒకరికి మాత్రమే యాభై సంవత్సరాలు నిండినట్లయితే ఈ పెన్షన్కి అప్లై చేసుకుంటే మనకు ఈ పెన్షన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అయితే దివ్యాంగ పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో, అంటే వికలాంగులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వికలాంగులు ఉన్నప్పటికీ యాభై సంవత్సరాల పెన్షన్ అయితే రావడం జరుగుతుందండి. యాభై సంవత్సరాల పెన్షన్ రావడం కోసం మనం అప్లై చేసుకోవడానికి అతి త్వరలో డేట్ అయితే రిలీజ్ కాబోతోంది. బహుశా సెప్టెంబర్ పదహైదుకంతా ఈ డేట్ రిలీజ్ కావచ్చు. ప్రజెంట్ అయితే మన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని రీప్రింట్ చేయడం జరుగుతోందండి. కొత్త రంగులతో, కొత్త నాయకుల ఫోటోలతో రేషన్ కార్డులు అయితే ప్రింట్ చేయడం జరుగుతుంది. అవి ప్రింటింగ్ అయిపోయిన తర్వాత ఈ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలా పంపిణీ చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులకు, కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికైతే మనకు అవకాశం కల్పిస్తుందండి ప్రభుత్వము.
ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మనం ఈ కొత్త పెన్షన్లకైతే అప్లై చేసుకోవచ్చు. ఈ యాభై సంవత్సరాల పెన్షను ఈ యాభై సంవత్సరాల పెన్షన్ వచ్చేసి ఓల్డ్ ఏజ్ పెన్షన్కి కిందికి వస్తుందండి. అంటే ఇంతకుముందు అరవై సంవత్సరాలున్న ఈ పెన్షన్ వయస్సును యాభై సంవత్సరాలకైతే కుదించడం జరిగిందనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఓసీలకైతే ఈ అవకాశం ఉండదండి. కేవలం ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన స్త్రీ పురుషులు ఎవరైనా కానీ దీన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా పెన్షన్కి సంబంధించిన వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. పెన్షన్లకు ఎవరైతే బోగస్ పేర్లతో, బోగస్ కార్డులతో, బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందుతూ ఉంటారో అటువంటి వాళ్ళ పెన్షన్లన్నింటినీ రద్దు చేయడం జరుగుతోంది. వాళ్లకు నోటీసులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. వాళ్ళు నిజంగానే బోగస్ పెన్షన్దారులు అయితే వాళ్ళ పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుంది. వాళ్ళు అర్హులైతే వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు రెండు పనులు అయితే పూర్తి కావాల్సి ఉందండి. ఒకటి కొత్త రేషన్ కార్డులు ప్రింట్ కావడం, దాన్ని పంపిణీ చేయడం ఒకటైతే, ఇక రెండోది వచ్చేసి బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఏరివేత కార్యక్రమం అయితే చేపట్టింది మన ప్రభుత్వము. దానికి సంబంధించిన ఫైనల్ నోటీసులు అయితే ఇష్యూ చేస్తోంది ప్రజలందరికీ. ఈ రెండు పనులు పూర్తయిన తర్వాత ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. యాభై సంవత్సరాల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయబోతోంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి సెప్టెంబర్ పదహైదు వరకు టైం పడుతుందన్నమాట. ఇక యాభై సంవత్సరాల పెన్షన్ పొందడానికి మనకు ఏమేం కావాలి, ఏమేం అర్హతలు ఉండాలి అంటే, ఈ యాభై సంవత్సరాల పెన్షన్ పొందడానికి నెలసరి ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయలు ఉండాలి. అంతకు మించి ఉన్నట్టయితే ఈ పెన్షన్కు మనం అప్లై చేసుకోవడానికి అనర్హులమండి. గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయల ఆదాయం మాత్రమే ఇన్కమ్ సర్టిఫికెట్లు మనం చూపించాల్సి ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో లక్ష నలభై నాలుగు వేల ఇన్కమ్ అయితే మనం చూపించాల్సి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్ వీలర్ అండి. ఫోర్ వీలర్ వచ్చేసి ఇంటి అవసరాల కోసం ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అనేది రాదనమాట. కేవలం ట్యాక్సీ నడుపుకునే వాళ్ళకి, ట్రాక్టర్లకు మాత్రమే వెసులుబాటు కల్పించడం జరిగింది. ఎల్లో బోర్డ్ అంటే ఎవరైతే ట్యాక్సీ కోసం ఎల్లో బోర్డు పెట్టుకొని నడుపుతూ ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ వెసులుబాటును అయితే కల్పించడం జరిగిందనమాట. కాబట్టి ఫోర్ వీలర్కి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు కూడా ఈ పెన్షన్ రావడం జరగదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ అండి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు, మన కార్డులో పేరున్న వాళ్ళు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉన్నట్టయితే వాళ్లకు ఈ పెన్షన్ అనేది రావడం జరగదు. కాబట్టి ఆ కార్డులో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నట్టయితే మనకు ఈ పెన్షన్ అనేది రావడం జరగదనమాట. నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ పెన్షన్ అయితే రాదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళ కార్డులో పే కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ పేరు ఎవరిదైనా ఉన్నట్టయితే మీకు పెన్షన్ ఈ ఫిఫ్టీ ఇయర్స్ పెన్షన్ అనేది రాదు.
ఇక నెక్స్ట్ వచ్చేసి పంట భూమి అండి. పంట భూమి మూడు ఎకరాల మాగాని లేదా ఏడు ఎకరాల మెట్ట పొలం ఉన్న వాళ్ళకి ఎవరికి ఈ పెన్షన్ అయితే రావడం జరగదనమాట. దీన్ని ఐదు ఎకరాల మాగానికి చేసే అవకాశం ఉందండి, దానికి ప్రభుత్వం యోచనలో ఉంది. మూడు ఎకరాల మాగాని ఉంటే ఈ మీరు అప్లై చేసుకోవడానికి కుదరదనమాట. నెక్స్ట్ వచ్చేసి అర్బన్ ప్రా అర్బన్ ప్రాంతంలో ఇంటి స్థలం అండి. అర్బన్ ప్రాంతంలో ఇంటి స్థలం వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువగా ఉన్నట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు. వెయ్యి చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉన్నట్టయితే మీరు అప్లై చేసుకోవడానికి కుదరదు. దీన్ని పదహైదు వందల చదరపు అడుగులకు పెంచుతామని చెప్పేసి చెబుతోందండి మన ప్రభుత్వం. అలా పెంచినట్టయితే మనకి ఇంకా వెసులుబాటుగా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ అండి. ఆరు నెలల కరెంటు బిల్ అయితే సరాసరి తీసుకోవడం జరుగుతుంది. కరెంటు బిల్లు ఆరు నెలల్లో నుంచి మనకు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాలుతున్నట్టయితే నెలకు నెలకు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాలుతున్నట్టయితే మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదండి. కేవలం ఆరు నెలల సరాసరి తీసినప్పుడు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ రావాలంటే ఒక నెలలో ఎక్కువ వచ్చినా ఇంకో నెలలో తక్కువ వచ్చినా మొత్తం సరాసరికి అంతా కలిపి కూడినప్పుడు మాత్రం మనకు నెలకు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే రావాల్సి ఉంటుంది. ఇవండి అర్హతలు. ఈ అర్హతలన్నీ ఉన్నట్టయితే మనం యాభై సంవత్సరాల పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక యాభై సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనకు చివరి తేదీ అంటూ ఏమీ లేదండి, మనం ఎప్పుడైనా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ మనకు సెప్టెంబర్ పదహైదు నుంచి అమల్లోకి రాబోతోంది. సెప్టెంబర్ పదహైదు నుంచి మనము అప్లికేషన్లు కొత్త అప్లికేషన్లు అయితే స్వీకరించడం జరుగుతుంది. కొత్త అప్లికేషన్లు కొత్త వెబ్సైట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది ఈ పెన్షన్ల కోసం. ఈ వెబ్సైట్ పనిచేయడానికి కొంచెం టైం పడుతుందండి. అంటే సెప్టెంబర్ పదహైదు లోపు మొత్తం అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. మన అంత లోపల మన కార్డులు ఇష్యూ చేయడము, అంతేకాకుండా పెన్షన్ల తనిఖీ అన్నీ పూర్తయిపోతాయి. అప్పటి నుంచి ఇంకా కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇదండి యాభై సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్కి సంబంధించిన కొత్త అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకానికి సంబంధించిన ఏ డీటెయిల్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.